అందుబాటులో ఉంటారు. రానున్న
ఓకే అన్న, నువ్వు ఏడ పెడితే ఆడ వస్తాం.
అలాగే హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రంగారావు గారికి స్వాగతం సుస్వాగతం.
కనవల నాయకత్వం! కనవల నాయకత్వం!
మనస్ఫూర్తిగా మేము అప్లికేషన్స్ ఉన్నాయి. అప్లికేషన్ ఫిల్ చేసి దానికి మూడు పాస్పోర్ట్ ఇవ్వండి, లేకపోతే దాని వాళ్ళని మీ కూడా
ఒక గొప్ప నిర్ణయం తీసుకొని నచ్చినా వాళ్ళే అధికారం చేస్తా, యాక్సెప్ట్ చేస్తా, లేకపోతే మీ మీద చర్యలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఓ ఇస్తారు కావచ్చు అనేది లేదు. మేము కంపల్సరీ మేడం ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది కనుక అందరూ ముందట వాళ్ళందరూ ఉన్నప్పుడే ఇది సీక్రెట్ చేసి మేము కూడా సోదరు ఇంట్లో కూర్చొని ఫోన్ చేసి నీ మనిషి మీకు తెలుసో తెలియదు, ఇంతకుముందు ఎట్లుండే ఆ ఇన్ఛార్జ్ ఉంటే ఇన్ఛార్జ్తో ఫోన్ చేసి అందరూ ఈ పార్టీలలో 2017 ఒకవేళ మళ్ళీ ఇది కూడా చెప్తున్నాం మేము, కాదని నిరూపించగలిగే ఆధారం మీకు ఏదైనా ఉంటే రిటర్న్ రాసి నాకు ఇవ్వాలి. ఆధారం ఉంది, ఒక లెటర్ ఇస్తే మేము దాన్ని సబ్మిట్ చేస్తాము. మీరందరూ స్నేహభావ సమక్షంలో మీరు మాట్లాడాలి.
వాళ్ళు పట్టించుకోలేదు, వాళ్ళు మా మాట వినలేదని చెప్పుకో.
దాన్ని మనం వాడుకున్నాం మండల వారీగా.
ఎట్లా తీసుకోవాలని ఆలోచన మమ్మల్ని పంపడం జరిగింది. మీ అందరికీ మేము ఇక్కడికి రావడం ఉద్దేశం ఏంటంటే, మేము మొన్నటి వరకు బ్లాక్ స్థాయిలో కమిటీలు వేయాలని చెప్పేసి మాకు ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. కానీ నిన్న కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మీకు ఒకటే మీరు గమనించడం లేదో, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొత్త పాత నాయకులందరూ తెలుసు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పునర్నిర్మించాలనే ఆలోచనతో రాహుల్ గాంధీ గారు డెమోక్రసీ పద్ధతిలో కార్యకర్తల దగ్గరికి వెళ్ళి కార్యకర్తల ఆలోచనలు, సూచనలు తీసుకొని, వాళ్ళ ద్వారా అప్లికేషన్ తీసుకొని, కుల మత భేదాలకు అతీతంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి విషయాలపై అవగాహన పెంచుకొని ఆ ప్రాంతంలో కొన్ని నాయకులు
హుజూరాబాద్ నియోజకవర్గం మొన్నటికి మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిందని చెప్పి క్యాండిడేట్ కానివ్వండి, మన జిల్లా నుంచి రిపోర్ట్స్ కూడా వచ్చినాయి. మరి దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలు కానివ్వండి, మెయిన్ బాడీ కార్యకర్తలు, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా, అనుబంధ సంఘాలు లేకపోతే అఫిలియేటెడ్ ఉన్న ఎస్సీ సెల్స్ కానివ్వండి, బీసీ సెల్ కానివ్వండి, కిసాన్ సెల్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కళ్ళ బాడీ కష్టపడి పనిచేస్తేనే అసెంబ్లీలో కానివ్వండి, పార్లమెంట్లో కానివ్వండి, ఇంకా మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో మేము ఆ రిజల్ట్ ఇచ్చడం జరిగింది. సో ఖచ్చితంగా ఆ క్రెడిట్ అంతా దక్కేది ఇక్కడ ఉన్న మా కార్యకర్తలకి మరొక్కసారి అన్న వాళ్ళని తెలియజేస్తున్నాం. అన్న, అది కాకుండా మొన్న మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాపాలన ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మార్కెట్, దాదాపు 2-3 మార్కెట్ కానివ్వండి, టెంపుల్ కానివ్వండి, గత కొన్ని ఏళ్ళుగా ఖాళీ ఉండడం జరిగింది. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న పెద్దలు డిసిసి అధ్యక్షులు కానివ్వండి, జిల్లా మంత్రులు కానివ్వండి, ఇన్ఛార్జ్ మంత్రులు కానివ్వండి, పిసిసి అధ్యక్షులు కానివ్వండి, వారి చొరవతో, ముఖ్యమంత్రి గారి చొరవతో అవన్నీ మనం పూర్తి చేయడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు మా రిక్వెస్ట్, ఎక్కువ సమయం తీసుకొని, ఎందుకంటే మీరు ఇంకా ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశాలను అన్న వాళ్ళు చెప్తారు. కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే అన్న తరఫున ఇంకా చాలా మంది కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డారు, కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి ఉండి ఏదైతే పార్టీ నిర్మాణంలో కానివ్వండి, కష్టకాలంలో పనిచేసిన వాళ్ళకి ఇంకా కొన్ని నామినేటెడ్ పదవులు కానివ్వండి ఇచ్చుడు. ఇక.